హాయ్ అండి, బాగున్నారా అందరూనే? ఈరోజు మార్నింగ్ సెకండ్ డే అనమాట. మునగాకు రసం, మళ్ళీ బాదం పప్పు, శనగలు, పెసలు మొలకలు అనమాట. ఇలా మనం రోజుకో రకంగా ఆరోగ్యంగా తీసుకుంటూ ఉంటే చాలా ఆరోగ్యానికి మంచిది, గుండెకి కూడా బలం అనమాట. చూడండి,
ఇలాంటి మునగాకు రసాలు, బాదం పప్పు, జీడిపప్పు. జీడిపప్పు అంటే అంత మంచిది కాదు, కానీ బాదం పప్పు చాలా మంచిది. ఇంకా డ్రై ఫ్రూట్స్ తినగలిగితే కూడా ఇంకా చాలా మంచివి. అలాంటివన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలామంది తినలేరు, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ కట్టని డబ్బులు లేవు, ఎక్కువ రేట్లు కొనుక్కోలేవు అనుకునే వాళ్ళకి ఇలాంటిది చాలా బాగుంటుంది అనమాట.
ఇలా బాదం పప్పు తిని ఇలా రోజు ఒక రకమైన టీ దీన్ని ఉండాలంటే రోజుకు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇలాంటి జ్యూస్ ఒకటి తాగేబట్టే మనం చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇదనమాట నేను చెప్పేది. ఏనండి, చాలా బిజీగా ఉన్నవాళ్ళు కూడా పెద్ద విచిత్రం ఏం కాదు. మన ఇంటి చుట్టూరు అంటే అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కొనుక్కోవచ్చు, ఆకులు కూడా దొరుకుతాయి. ఒకరోజే వారానికి సరిపడగా ఆకులు తెచ్చుకుని మనం కడిగేసుకుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తాగొచ్చు. దొరకవనుకుంటే అంటే మా ఇంటి చుట్టూరు ఇన్ని ఆకులు ఉండబట్టి నేను ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా కోసుకుంటున్నాం. మనం నేరేడాకు, ఉత్తరేణాకు, ఇంకా గానుగాకు, అలాంటి అన్ని ఆకులు చాలా రకాల, ఆఖరికి గోరింటాకు కూడా తాగొచ్చు. మన ఒంట్లో వేడి ఎక్కువైపోయినప్పుడు మజ్జిగ అవి ఇవి సబ్జా గింజలు అంటారు, అలాంటివి ఏం కాకుండా గోరింటాకును వేడివేడి నీళ్ళల్లో మరగబెట్టుకుని తాగేమనుకుంటే మనకు వేడి, ఒంట్లో ఉన్న వేడి, మన వేడి నీళ్ళల్లో చన్నీళ్ళు వేస్తే ఎంత చల్లగా అయిపోతాయో అలాగా మన ఒంట్లో ఉన్న వేడి వెంటనే దిగిపోతుంది అనమాట. అలాగా గోరింటాకు తాగితేనే. ఇవన్నీ నీకు ఎవరు చెప్పారని అనొచ్చు మీరు. నేను కూడా కాదరవల్లి గారి వీడియోలు చూసి నేర్చుకుని చేస్తున్నాను. ఇది చాలా కరెక్ట్ అయిన పద్ధతి అని నాకు అనిపించి నేను కూడా స్టార్ట్ చేశాను. మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే మీరు కూడా చెయ్యండి. ఇదే వీడియో. ఉంటాను, బాయ్.